క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి ఆశీర్వదించబడడానికి కారణాలేంటి? ఒక కుటుంబం ఆశీర్వదించబడాలి అనంటే ఏ అనుభవాలు కలిగి ఉండాలో కొన్ని విషయాలను మీ మధ్యలో ఉంచాలని నేను ఇష్టపడుతున్నాను. పరిశుద్ధ గ్రంథంలో ఆశీర్వాదపు కీర్తనని నూట ఇరవై ఎనిమిదవ కీర్తన మనం చదువుతూ ఉంటాం. ఆ కీర్తన అంతా కూడా ఆశీర్వాదంతో కూడి ఉండును. ప్రారంభం నుంచి ముగింపు వరకు ఆశీర్వాదపు కీర్తన. ఆశీర్వదించబడ్డ పడాలి అని ఆశపడిన వారందరూ ఆ కీర్తన చదువుకోవటానికి ఇష్టపడతారు, ఆశీర్వదించబడటానికి ఆశపడతారు. తప్పు అని నేను అనను, కానీ అక్కడ రాయబడిన మాటల్లో ఒక కుటుంబము ఆశీర్వదించబడటానికి ఆ మొదటి వచనంలో ఒక మంచి మాట ఉంటుంది. దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు ఇలాగూ ఆశీర్వదించబడును అని వ్రాయబడి ఉంది. అంటే ఒక వ్యక్తి ఆశీర్వదించబడాలి అని అంటే ఏమి మూలమై ఉండాలి అని అంటే ఆ వ్యక్తి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఈ రోజున చాలామంది భక్తి చేస్తూ ఉంటారు, చాలామంది మందిరాలకు వెళ్తూ ఉంటారు, చాలామంది ప్రార్థనలు చేస్తూ ఉంటారు. వారు అడుగుతారు, మేము దేవుని మందిరానికి వెళ్తున్నాం కదా, దేవుడు మమ్మల్ని ఎందుకు ఆశీర్వదించట్లేదు? మేము దేవుని మందిరానికి ఇస్తూ ఉన్నాం కదా, ఎందుకు మేము ఆశీర్వదించబడలేకపోతూ ఉన్నాం? మేము సేవకులను ప్రేమిస్తున్నాం కదా, సేవకులు కానుకలు ఇస్తున్నాం కదా, మేమెందుకు ఆశీర్వదించబడలేకపోతూ ఉన్నాం? దేవుడు వారిని ఆశీర్వదిస్తూ ఉన్నాడు, దేవుడు వారినే దీవిస్తూ ఉన్నాడు అని అంటూ ఉంటూ ఉంటారు. వారికి నేను ఒక మాట చెప్పనా? ఎవరైతే దేవుని యందు భయముతో కూడిన భక్తి కలిగి ఉంటారో వారు ఆశీర్వదించబడతారు. ఆ నూట ఇరవై ఎనిమిదవ కీర్తనలో తన చేతుల కష్టార్జితాన్ని అతను అనుభవిస్తూ ఉన్నాడు. తన భార్య ఫలించు ద్రాక్షవల్లిలాగా ఉంది, తన బిడ్డలు పచ్చని ఒలివ మొక్కల వలె ఉన్నారు. ఎందుకంటే వారు దేవుని యందు భయముతో కూడిన భక్తి చేస్తూ ఉన్నారు కాబట్టి ఆ కుటుంబం ఆశీర్వదించబడింది. ఈ రోజున నీ కుటుంబాన్ని కూడా దేవుడు ఆశీర్వదించాలని ఇష్టపడుతూ ఉన్నాడు. నీ బిడ్డలను కూడా ఆశీర్వదించాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. నువ్వు కూడా ఆశీర్వదించబడాలి అని అంటే, నీవు కూడా దీవించబడాలి అని అంటే, నీవు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటము ఏంటో ఒక మాటను మీకు జ్ఞాపకం చేస్తాను. పరిశుద్ధ గ్రంథంలో రెండంతల ఆశీర్వాదాలు పొందుకున్న ఒక వ్యక్తిని చూస్తాం. ఆ వ్యక్తి పేరు యోబు భక్తుడు, యోబు అనే భక్తుడు, ఆయన ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు, ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు, వేదన వ్యాధులతో బాధపడుతూ అనుభవంలో ఉన్నాడు. కానీ గొప్ప ధనవంతుడే. రెండంతల ఆశీర్వాదాలు పొందుకోవటానికి కారణం ఏంటో తెలుసా? ఆయన దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. అంటే భయభక్తులు కలిగి ఉన్నటువంటి అర్థం ఏంటంటే యోబులాగా బ్రతకాలి. యోబు ఎలా బ్రతికాడు? యథార్థంగా జీవించాడు, న్యాయంగా జీవించాడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జించాడు. ఈ మూడు అనుభవాలు మన జీవితాల్లో ఉంటే యోబును ఆశీర్వదించిన దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని కూడా ఆశీర్వదిస్తాడు. న్యాయంగా నడుచుకోవాలి, యథార్థంగా ప్రవర్తించాలి. చెడు మాటలకి, చెడు తలంపులకి, చెడు ఆలోచనలకి మనము దూరంగా ఉండగలిగితే, వాటిని విసర్జించగలిగితే ఈరోజే నీ కుటుంబాన్ని దీవించడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. నీ బిడ్డలని ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. నీ సంఘానికి క్షేమాభివృద్ధి కలుగు చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి నువ్వు దీవించబడాలి అనంటే, నువ్వు ఆశీర్వదించబడాలి అనంటే, నువ్వు వర్ధిల్లాలంటే యోబులాగా న్యాయంగా నడుచుకుంటూ దేవుని యందు భయభక్తులు కలిగి యథార్థంగా జీవిస్తూ చెడుతనమునకు దూరంగా బ్రతకగలిగితే దేవుని ఆశీర్వాదాలు, దీవెనలు నిండుగా మెండుగా నీకు నీ కుటుంబానికి అనుగ్రహిస్తాడు. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.